దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ఆ ఆలయానికి ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా janasena నేతకు అవకాశం వచ్చింది. అయితే సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న వారికి ఈ అవకాశం రావడం పొత్తులోని కూటమి నేతలకు మింగుడు పడ్డం లేదట. మండలి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి నేటి వరకు బోర్డు పట్ల ఆలయ అధికారుల వ్యవహార శైలి సరిగ్గా లేదట. ప్రోటోకాల్ విషయాల్లో కూడా బోర్డును చిన్నచూపు చూస్తున్నారట. దీంతో అక్కడ పరిస్థితి అధికారులు వర్సెస్ పాలక మండలిగా మారిందట. ఈ పరిస్థితి ఎక్కడా ఏంటి అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ స్టోరీ చూడాల్సిందే. Srikalahasti ఆలయ ధర్మకర్తలి మండలి పేరు గొప్ప ఊరుదిబ్బ అన్న తరహాలో తయారైంది అన్న చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తు ధర్మంలో భాగంగా janasena నేత కొట్టే సాయికి అనూహ్యంగా పాలక మండలి చైర్మన్ పదవి వరించింది. దీంతో ముందు నుంచి ఈ పదవి ఆశించిన నియోజకవర్గ ప్రముఖులు అసంతృప్తితో రగిలిపోతున్నారని, ఇదిలా ఉండగా Srikalahasti ట్రస్ట్ బోర్డు చైర్మన్తో సహా పాలక మండలి సభ్యులను అధికారులు లైట్ తీసుకోవడం మరింత చర్చనీయాంశంగా మారింది. పేరుకు మాత్రమే పాలక మండలి చైర్మన్ అన్న తరహాలో తాజా పరిస్థితి తయారైంది. చైర్మన్ పరిస్థితి ఎలా ఉంటే పాలక మండలి సభ్యుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఉన్నత స్థాయి అధికారులు కాదు కదా, కనీసం క్రింది స్థాయి సిబ్బంది కూడా పాలక మండలికి విలువ ఇవ్వడం లేదంటున్నారు. ఇదిలా ఉంటే ప్రతిష్టాత్మకమైన Srikalahasti ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి తొలిసారి కాపు సామాజిక వర్గానికి చెందిన కొట్టే సాయి ప్రసాద్కు janasena కోటాలో వరించింది. గతంలో చైర్మన్లు వ్యవహరించిన విధంగానే ఆలయంలో వివిధ విభాగాలను తనిఖీలు చేయడంతో పాటు తన ఛాంబర్లో వాటికి సంబంధించి సీసీ ఫుటేజీలు కూడా ఆయన పరిశీలిస్తున్నారు. అయితే అధికారులు తాజాగా ఆయనకు షాక్ ఇస్తూ చైర్మన్ ఛాంబర్కున్న సీసీ ఫుటేజ్ కనెక్షన్ తొలగించారు. దీంతో ఆలయ వ్యవహారాలు ప్రత్యక్షంగా పరిశీలించే అవకాశం లేకుండా పోయిందని సొంత పార్టీ నేతల దగ్గర ఆయన వాపోతున్నట్లు సమాచారం. పేరుకు మాత్రమే పాలక మండలి చైర్మన్గా ఉన్నాను తప్ప అటు కూటమిలో గాని ఇటు అధికారులలో గాని ఏమాత్రం విలువ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయంలో ప్రముఖులు వచ్చినప్పుడు కూడా ప్రోటోకాల్ విషయంలోనూ చైర్మన్ పట్టించుకోవడం లేదన్న చర్చ జరుగుతోంది. దీంతో ఆలయంలో జరుగుతున్న తాజా పరిణామాలను janasena అధినేత Pawan Kalyan దృష్టికి తీసుకువెళ్లేందుకు కొట్టేసాయి సిద్ధమయ్యారు.